Shri Kollu Ravindra garu, Honourable Minister for Mines and Geology and Excise, మాన్య మంత్రివర్యుల్ని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
క్రీస్తు శేషులు రామోజీ రావు గారి సంస్మరణ సభ andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కుటుంబ సభ్యులు, రాష్ట్ర దేశ నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రముఖులు, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఒక్క తెలుగు బిడ్డకి ఉంది. కృష్ణా జిల్లా పెదపూరి పెదపారుపూడి గ్రామంలో ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టి ఒక ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమాలతో ప్రారంభించుకుని విద్యార్థి దశ నుంచే సమాజ సేవ పట్ల మక్కువను పెంచుకుని పత్రికా రంగంలో ప్రవేశించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడు పత్రికను ప్రారంభించి ఈనాటికి యాభై సంవత్సరాలు అవిరామ కృషి చేసి తెలుగువారికి ఒక చైతన్యాన్ని నింపినటువంటి వ్యక్తి రామోజీ రావు గారు. పత్రికా రంగంలోనే అనేక అన్నదాత ప్రోగ్రాం కానీ, వసుంధర మహిళల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ఈనాడు సంస్థను పెట్టి ఈనాడు టీవీ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి, అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీ ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని ఏర్పాటు చేసి చలనచిత్ర రంగంలో ఒక మకుటం లేనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, ఎంతో ఆదర్శవంతమైనటువంటి చిత్రాలు, మయూరి లాంటి ఆదర్శవంతమైనటువంటి చిత్రాలు నిర్మాణం చేసినటువంటి ఆ మహనీయుడు రామోజీ రావు గారు. తెలుగువారికి ఎప్పుడు కష్టాలు వచ్చినా వారికి అండగా నిలబడినటువంటి వ్యక్తి. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి ప్రవేశించినప్పుడు ఆయనకు తోడుగా నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నప్పుడు ఆయన చేసే కార్యక్రమాన్ని ప్రోత్సహించారు. అనేక కష్టాలు, ఇబ్బందులు రాజకీయాలతో జతకట్టాలని చూసినా మచ్చ లేకుండా నిలబడినటువంటి ఏకైక వ్యక్తి రామోజీ రావు గారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. తెలుగు వారిలో ఆనందం కోసం, ఇవాళ అక్షరాన్ని ఆయుధంగా చేసినటువంటి నిలబడినటువంటి ఏకైక వ్యక్తి కూడా రామోజీ రావు గారు అని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అదే కాకుండా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను గమనించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూసి మనల్ నుంచి దూరమైనటువంటి రామోజీ రావు గారికి అమరజీవి, ఆయన పెట్టినటువంటి సంస్థలు ఎప్పుడు కూడా అజరామంగా మిగిలిపోతాయి కాబట్టి ఆయన అమరజీవి అని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.